కాలం కలిసి రాకపోతే చేయవలసిన పనులు. ప్రతి ఉదయం స్నానం చేసిన వెంటనే సూర్య నమస్కారం చేయాలి. ఉదయం లేచిన వెంటనే అరచేతిని చూడాలి లేదా అద్దంలో ముఖాన్ని చూసుకోవాలి. సోమవారం శివ పూజ చేసి 3 బిల్వపత్రాలను సమర్పించి మెడలో రుద్రాక్ష ధరించాలి. శుక్రవారం లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రటి పూలను, కుడుములను నైవేద్యంగా పెడితే జీవితం అభివృద్ధి చెందుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు గురు చరిత్రలో ఒక అధ్యాయాన్ని పారాయణం చేస్తే కాలం అనుకూలిస్తుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళే సమయంలో నుదుట కుంకుమను లేదా విభూతిని ధరిస్తే దోషములు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ఇంటి యజమాని బ్రహ్మ ముహూర్తంలో లేచి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ ఇంట్లో ఉన్నవారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. శనివారం హనుమంతునికి తమలపాకులతో పూజ చేసి సింధూరాన్ని సమర్పిస్తే జీవితంలో ఉన్న ఎటువంటి కష్టములైనా సులువుగా పరిష్కరింపబడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.